నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను చాయ్ మినపగుళ్ళతో అప్పడం పువ్వులు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. దీన్ని రెండు మూడు సార్లు వాష్ చేసేస్తానండి. ఇప్పుడు మినపగుళ్ళు ఇలా కడిగేసుకున్న తర్వాత ఈ ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదండి, అది కూడా పోవాలన్నమాట. ఇలా చిల్లు గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెలోకి కడిగిన మినపగుళ్ళని ఇందులోకి వేస్తున్నానండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఈ కణాల గిన్నెలోంచి కిందకు వచ్చేస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకున్నానండి. కిందన ఒక గిన్నె పెట్టి ఒక వన్ అవర్ ఇలా ఉంచేస్తే అండి మినపగుళ్ళు పొడి పొడిలాడుతూ వస్తాయండి. చూడండి, వాటర్ అంతా పోయింది. వీటిని ఇప్పుడు నేను ఒక ప్లేట్లో వేస్తున్నానండి. ప్లేట్లో వేసి సమానంగా పరిచేసానండి ప్లేట్లో. దీన్ని ఒక రోజంతా ఎండలో పెట్టాలండి ఈ మినపగుళ్ళని. చూడండి, ఒకరోజు ఎండలో పెట్టిన మినపగుళ్ళు ఎంత బాగా వచ్చాయో. వీటిని ఇప్పుడు మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. నేను మిక్సీ జార్లోకి మినపగుళ్ళు వేసేసి మెత్తగా పౌడర్ అయితే చేసేస్తానండి. ఇలా మెత్తగా అయిన మినపగుళ్ళు పౌడర్లో పావు టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, చిన్న టీ స్పూను బేకింగ్ సోడా, చిన్న హాఫ్ టీ స్పూను సాల్ట్, మొత్తం అన్నీ కలిసేలాగా ఈ పిండిలో ఇలా కలిపేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకుంటూ ముద్ద చేసేసుకోవాలండి. పల్చగా అయితే ఉండకూడదండి, గట్టిగానే ఉండాలి ముద్ద. చూడండి, ముద్ద అయితే ప్రిపేర్ అయిపోయింది. సాఫ్ట్గా ఇలా గట్టిగా ముద్ద కింద చేసేసుకోవాలండి, తగినంత వాటర్ పోసుకొని. ఇప్పుడు దీని మీద వన్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఈ ఆయిల్ అంతా ఇలా పిండి ముద్దకి పట్టేలాగా ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలండి.
దీన్ని ఒక టూ అవర్స్ ఈ పిండిని నాననివ్వాలండి. దీని మీద మూత పెట్టేసుకొని టూ అవర్స్ నానబెట్టుకోవాలి. అలాగా టూ అవర్స్ తర్వాత నేను ముద్దనైతే తీసానండి. మళ్ళీ ఒకసారి చక్కగా ఇలాగా మదాయించాలండి ముద్దని. ఈ పిండి ముద్ద కొంచెం గట్టిగానే ఉంటుందండి. మనం బాగా వేళ్ళతో ప్రెస్ చేస్తూ బాగా మెత్తగా మదాయించుకోవాలండి. ఇప్పుడు దీన్ని అప్పడం పువ్వుల కింద చేయడానికి నేను గవ్వల చెక్క తీసుకున్నానండి. గవ్వల చెక్క లేకపోయినా పర్వాలేదు, చేత్తో అయినా చేసేసుకోవచ్చు. చక్కగా నేల శుభ్రం చేసుకొని అక్కడైనా చేసుకోవచ్చండి. జస్ట్ చిన్న చిన్నగా పొడవుగా చేసుకుంటే సరిపోతుందండి. చేత్తో కూడా చేసేసుకోవచ్చండి. నేనైతే కొన్ని చేత్తో కూడా చేసేసానండి. ఇలా అనుకుంటే వెనక డిజైన్ వస్తుంది, లేదు అంటే సాఫ్ట్గా ఉన్న నేల మీద కానీ చేత్తో కూడా చేసేసుకోవచ్చండి. నేనైతే మొత్తం ఇట్లా చేసేసుకున్నానండి. నాకు ఇలా ప్లేటెడ్ వచ్చాయన్నమాట. వీటిని ఎండలో అయితే ఫుల్గా ఒక రోజంతా పెట్టేశానండి. చూడండి, ఎండలో పెట్టేస్తే ఎంత కొంచెం అయిపోయినాయో అన్నీ దగ్గరికి అయిపోయినాయి. ఇంకా గలగలలాడుతూ వచ్చాయన్నమాట. ఇంకా మనం వేడిగా నూనె పెట్టుకొని దాంట్లో ఈ మినప పువ్వులు అప్పడాలు వేసుకుంటే చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఎంత బాగా పొంగాయో అప్పడాలు, అప్పడం పువ్వులు. అంతేనండి, చాలా సింపుల్గా మనం అప్పడం పువ్వుల్ని ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇవి సంవత్సరం కాలమైనా నిలవ ఉంటాయండి. అంతేనండి, నా వీడియో కనుక ఈ అప్పడం పువ్వుల వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి. Thank you.